హలో అండి, welcome to budget fashion. ఈరోజు మరికొన్ని అవుట్ఫిట్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అవుట్ఫిట్స్ అన్నీ కూడా మా విలేజ్కి పంపించవలసినవి అనమాట. నేను లాస్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు సమ్మర్కి, సమ్మర్ అంటే అదే లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు నాకు కొన్ని ఆర్డర్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఒక పాప అయితే తను శారీ ఇచ్చింది నాకు, మా వదిన వాళ్ళ అమ్మాయి స్టిచ్ చేసి పంపించమని చెప్పేసి. సో వాళ్ళ కోసం స్టిచ్ చేసినవన్నీ కూడా ఈరోజు నేను చూపిస్తాను. ఫస్ట్ వన్, ఈ డ్రెస్ ఆల్రెడీ మీరు మన ఛానల్లో చూస్తున్నారు. యూకేకి అయితే నేను కొరియర్ చేశాను ఇదే డ్రెస్ స్టిచ్ చేసి. అయితే పైన మనకి ఈ కలర్ అనేది కొంచెం చేంజ్ ఉంటుంది అనమాట వాళ్ళకి అండ్ దీనికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లెహెంగా చూద్దాము. లెహెంగా వచ్చేసి ఫోర్ మీటర్స్ పన్నా ఉంటుందండి. ఇది చాలా హెవీగా ఉంటుంది అనమాట. అంటే డిజైన్ చాలా బాగుంటుంది. ఆఫ్ వైట్లో, ఆఫ్ వైట్ అంటే కూడా కొంచెం గోధుమ పిండి ఆ కలర్లో అట్లా, గోధుమ పిండి అంతే గోధుమ పిండి కలర్లో అట్లా ఉంటుంది అనమాట. దీనికి వచ్చేసి టెజల్స్ అనేవి ఈ విధంగా ఇచ్చాను. వీళ్ళు ఏంటంటే మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఇవ్వలేకపోయారనమాట. అందుకని వేస్ట్ దగ్గర నేను ఇట్లా థ్రెడ్ హ్యాంగింగ్ చేసుకోవడానికి, అంటే మనం కట్టుకోవడానికి ఇచ్చాను. లేదు అంటే ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఇస్తే ఇలా కట్టుకోకుండా సైడ్కి ఇట్లా మనం పెట్టుకుంటాం కదా క్లిప్స్ పెట్టేసి, సో అలాగైతే ఇస్తామన్నమాట. అండ్ దీనికి వచ్చేసి మనం సైడ్ జిప్ కూడా ఇచ్చాము. వేసుకునేటప్పుడు కూడా మనకి కంఫర్ట్గా ఉంటుంది. ఇన్విజిబుల్ జిప్ అయితే ఇచ్చాము. ఇది వచ్చేసి లెహెంగా అండి. కొంతమంది మనకి యూట్యూబ్లో ఇక్కడ వీడియో కింద కమెంట్ చేస్తున్నారు అనమాట, డ్రెస్సెస్ స్టిచ్ చేస్తారా లేకపోతే ఎలాగా అని అడుగుతున్నారు. సో మీరు స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నా, లేదా ఏదైనా డ్రెస్ గురించి నన్ను కాస్ట్ కానీ లేకపోతే స్టిచ్చింగ్ కాస్ట్ కానీ లేదా టోటల్ డ్రెస్ ఏది కావాలి అన్నా సరే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. డైరెక్ట్గా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, వెంటనే రిప్లై ఇస్తాను, మీకు అంత లేట్ కూడా ఉండదు. మీరు చేసిన ఆ డేలోనే మీకు రిప్లై వస్తుంది, మన కన్వర్జేషన్ కూడా జరుగుతుంది అనమాట. సో ఇది వచ్చేసి లెహెంగా. నెక్స్ట్ దీనికి క్రాప్ టాప్ కొంచెం క్లోజ్లో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి త్రీ లేయర్స్ వస్తుంది అనమాట. లెహెంగా అయితే కటింగ్ స్టిచ్చింగ్ అనేది కామన్ కాబట్టి నేను తీయలేదు. బట్ ఈ క్రాప్ టాప్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో తీసాను, అది మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను నేను నెక్స్ట్ వీడియోలో. అండ్ ఈ త్రీ లేయర్స్ మనం ప్రీవియస్గా స్టిచ్ చేసిన దానికి ఇక్కడ ఏం డెకరేషన్ ఉండదు. నాకైతే డెకరేషన్ కొంచెం ఇట్లా ఇద్దాం అనిపించింది, ఏంటో ప్లెయిన్గా అనిపించేసి అందుకని ఇలా ఇచ్చాను. ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఉక్సులు ఇస్తామండి.
ఇట్లా హుక్స్లు అయితే ఇస్తాము. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మనకి. ఇది ఒక డ్రెస్ అనమాట. ఇది మనం మీరు కావాలి అంటే నేను కస్టమైజేషన్ చేసిస్తాను. ఎన్ని ఇయర్స్ వాళ్ళకైనా, డబల్ ఎక్స్ఎల్ అయినా త్రిబుల్ ఎక్స్ఎల్ అయినా సరే మనం స్టిచ్ చేసి ఇస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కాస్ట్ గురించి లేదా డ్రెస్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే పైన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ టూ టాప్స్ ఒక అమ్మాయి కోసం అయితే మనం స్టిచ్ చేసాము. ఒకటి వచ్చేసి మనకి ఎల్లోలో స్లీవ్లెస్ అయితే స్టిచ్ చేయమని చెప్పారండి. వాళ్ళు మనకి రిఫరెన్స్ పిక్స్ అయితే పోస్ట్ చేశారనమాట. తను అలాగా స్టిచ్ చేయమని చెప్పింది, నేనైతే ఇంకా అలాగే స్టిచ్ చేసాము. ఇది ప్యూర్ కాటన్ అనమాట మనకి, వితౌట్ లైనింగ్ వితౌట్ లైనింగ్ అనేది స్టిచ్ చేయడం జరిగింది. కావాలి అంటే విత్ లైనింగ్ కూడా స్టిచ్ చేస్తాము. అండ్ ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, మన దగ్గర ఉన్న కాటన్ ఫ్యాబ్రిక్స్లోనే అనమాట ఇవి కూడా. ఇది ఒక టాప్. నెక్స్ట్ ఇంకో టాప్, ఇది కూడా తనకే. ఇది వచ్చేసి సైడ్ ఇట్లా ఇవ్వమన్నది అనమాట, నైరా కట్ అంటాం కదా. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా అలాగే నైరా కట్టే. బట్ నేను వేసుకున్న దానికి ఏంటంటే ఇక్కడ నైరా కట్కి ఇక్కడ నుంచి ఓపెన్ ఉంటుందండి, మనకి అంత కంఫర్ట్గా ఉండదు కాబట్టి నేను కొంచెం దూరం ఇచ్చి అక్కడి నుంచి ఓపెన్ అనేది ఇచ్చాను మీరు చూసినట్లయితే. సో మనకి కంఫర్ట్ ఉండదు కాబట్టి తిను నార్మల్గానే ఇవ్వమనింది అనమాట, జీన్స్ మీదకి వేసుకుంటాను హై జీన్స్ మీదకి అని చెప్పేసి ఇవ్వమన్నారు. అయినా సరే హై జీన్స్ అయినా సరే కంఫర్ట్ ఉండదని చెప్పేసి జస్ట్ ఈ నడుం దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ కిందకి నేను స్టిచ్ వేశాను. మీరు ఇక్కడ చూస్తే ఒక వన్ ఇంచ్ కిందకి యాడ్ చేసి అక్కడి నుంచి ఇవైతే ఇచ్చాను అనమాట. ఇవి రెండు కాటన్ ఒక అమ్మాయికి అయితే స్టిచ్ చేయడం జరిగింది మనము. తను బోట్ నెక్ అడిగింది అండ్ హ్యాండ్స్ కూడా తినైతే మెజర్మెంట్స్ అన్ని మనకి షేర్ చేసిందండి. వీడియో కాల్ చేశారు, ఎలా తీయాలి అనేది నేను చెప్తే తను తీసి నాకు అన్ని మెజర్మెంట్స్ అయితే ఇచ్చింది. ఒకవేళ మీకు మెజర్మెంట్స్ తీసుకోవడం రాదు, ఎలా పంపించాలి అని అనిపించినా మీ దగ్గర టేప్ ఉంటే చాలు, నేను వీడియో కాల్ తీసుకొని మీకు ఎలాగా మెజర్మెంట్స్ తీసుకోవాలి ఏంటి అనేది కూడా చెప్తాను. మీకు ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి అనేది నేను తీసుకుంటాను. నెక్స్ట్ ఇంకొక అవుట్ఫిట్ చూద్దాము. ఇది వచ్చేసి శారీతో స్టిచ్ చేశానండి నేను. ఇది నేను ఇంటికి వెళ్ళినప్పుడు మా వదిన వాళ్ళ అమ్మాయి అనమాట శారీ ఇచ్చింది నాకు. ఆలియా కట్ డ్రెస్ అయితే స్టిచ్ చేయమని చేసి పంపించమని చెప్పింది. సో ఇవన్నీ నేను ఒకేసారి పంపిద్దామని చెప్పేసి ఒక పార్సిల్లో మా ఇంటికి వెళ్ళిపోతే అక్కడి నుంచి వాళ్ళు తీసుకుంటారనమాట. అలా అని చెప్పేసి నేను అన్నిటి కోసం వెయిట్ చేశాను, వీడియోస్ అనేవి తీయకుండా. యాక్చువల్లీ ఆలియా కట్ మనకి చాలా రోజులు అయింది అయిపోయి. దీనికైతే మనం చున్నీ కూడా రెడీ చేసామండి. అంటే ఒక శారీ కదా, శారీకి మనకి టాప్ అండ్ చున్నీ రెండు వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రెస్ చూడండి, ఇట్లా ఇచ్చేసి ఇక్కడ లేస్ ఇచ్చాము. అండ్ కింద వచ్చేసి వర్క్ వచ్చిందనమాట పమిట పార్ట్లో. ఆ పమిట పార్ట్ని ఫ్రంట్ పార్ట్కి తీసుకున్నాను. పమిట తర్వాత మళ్ళీ ఇంకొంచెం దూరం ఎక్కువ వర్క్ వచ్చింది, దాన్ని వచ్చేసి బ్యాక్ పార్ట్కి తీసుకున్నాము. అండ్ ప్లెయిన్ ఉంటుంది కదా, అది వచ్చేసి ఇట్లా బ్యాక్ పార్ట్కి అండ్ హ్యాండ్స్కి అయితే తీసుకున్నాను నేను. చూసారు కదా. అండ్ ఇవి వచ్చేసి మనకి టజల్స్ అనమాట. తినకి దుప్పటా వచ్చేసండి మనకి శారీస్లో ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటుంది శారీ, లేదా ఇంకా తక్కువ ఉంటుంది. ఏంటి ఆల్రెడీ వీళ్ళు బ్లౌజ్ తీసేసి ఉంటారు కదా వాడిన శారీస్ కాబట్టి ఫైవ్ పాయింట్ ఫైవ్ లేదా ఫైవే ఉంటుంది. మనకి ఓన్లీ టాప్కే మనకి టూ పాయింట్ టూ ఏంటి త్రీ మీటర్స్ వరకు పట్టిద్ది మనకి ఓన్లీ టాప్కే. సో మిగిలిన టూ మీటర్స్ మనకి చున్నీ సరిపోదు. టూ మీటర్స్ అనేది వెడల్పు ఉంటుంది కానీ పొడుగు సరిపోదండి. సో అంత వెడల్పు కూడా మనకి మళ్ళీ బాగోదన్నమాట అంత పన్న. అందుకని వెడల్పు కొంచెం తగ్గించాను. తగ్గించేసి పొడుగు సరిపోవట్లేదు కదా అని చెప్పేసి నా డ్రెస్ కూడా నేను ప్రీవియస్గా ఇలాగే స్టిచ్ చేసుకున్నాను. శారీతో స్టిచ్ చేసుకున్న దానికి కొంచెం వర్క్ ఉన్నది తీసుకొని కింద ఫ్రిల్స్ లాగా ఇచ్చాను. ఇట్లా టూ సైడ్స్ కూడా వర్క్ ఉంది తీసుకొని టూ సైడ్స్ కూడా ఇట్లా ఫ్రిల్స్ అయితే ఇచ్చాను. చూసారు కదా. ఇది వచ్చేసి శారీతో స్టిచ్ చేసిన డ్రెస్. ఐరన్ చేశాక చాలా బాగా అనిపించిందండి. ఐరన్ చేయకముందు శారీ అంతగా అనిపించలేదు నాకు, కానీ ఐరన్ చేసిన తర్వాత మంచిగా ఉంది లుక్ అయితే అసలు. సో ఇదొకటి. ఇంకొకటి ఆల్రెడీ మీరు చూసే ఉన్నారనుకుంటున్నా, నెట్ ఫ్రాక్స్లో పెట్టినట్టున్నాను ఇది ఆల్రెడీ, ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి ఒక సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పాపకైతే స్టిచ్ చేయమన్నారు. వాళ్ళకి నేను ప్రీవియస్గా స్టిచ్ చేసి చూపిస్తే అండ్ క్లాత్లు కూడా మన దగ్గర ఉన్న క్లాత్ల వరకు నేను చూపించాను అనమాట. ఆఫర్లో నెట్టి వస్తున్నాయి కదా తక్కువకి అని. సో దాంట్లో వాళ్ళు ఇది సెలెక్ట్ చేసుకున్నారు. మోడల్ ఏం చెప్పలేదు, మనమే స్టిచ్ చేసాము. అండ్ ఇక్కడ ప్లెయిన్ వద్దని నేను కొంచెం కుందన్స్ అవి అయితే పెట్టాను అనమాట. ఇది ఒక డ్రెస్. సో ఇవి అండి, ఇవన్నీ రేపు మనం కొరియర్ చేస్తాం మా విలేజ్కి. నెక్స్ట్ బెంగళూరు కస్టమర్ అయితే ఉన్నాయన్నమాట స్టిచ్ చేయడానికి. నెక్స్ట్ వీడియోలో అది వస్తుంది. మ్యాక్సిమం కొంచెం యూనిక్గా ఉన్న డ్రెస్సెస్ అన్నీ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఆలియా కట్లో ఆల్రెడీ ఒక డ్రెస్ పెట్టాను, అందుకే ఇది పెట్టలేదు. సో అలా అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. కొరియర్ ఎలా చేయాలి మీకు తెలియకపోయినా నేను చెప్తాను ప్రాసెస్ అనేది. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.